దర్పల్లి మండల కేంద్రంలో జరిగిన విలేకరుల సమావేశంలో AIKMS జిల్లా అధ్యక్షులు వేల్పూర్ భూమయ్య మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాలు విడనాడాలని డిమాండ్ చేశారు. అకాల వర్షంతో దెబ్బతిన్న పంటలను వెంటనే కొనుగోలు చేసి రైతులకు టార్పిల్లను అందచేయవలసిందిగా కోరారు. కొనుగోలు చేసిన ధాన్యానికి 48 గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని, ప్రతి క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మంచిప్ప ప్యాకేజీ పనులు ప్రారంభించి గడ్కోల్ సెగ్మెంట్కు సాగునీరు అందించాలని, సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీని ప్రభుత్వమే బెల్లం కేంద్రంగా నడపాలని సూచించారు. నకిలీ విత్తనాలపై చర్యలు తీసుకుని రైతులకు నాణ్యమైన విత్తనాలు తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ ద్వారానే ఇవ్వాలని ఆయన అన్నారు. సంస్థకు బకాయి 450 కోట్లు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో రైతు ఉద్యమాన్ని బలంగా నిర్మిస్తామని భూమయ్య తెలిపారు. DRUSHYAM NEWS ప్రతినిధి ప్రసాద్, దర్పల్లి మండలం.
భారత వ్యవసాయ రంగాన్ని బలిపీఠం మీద నిలబెడుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతు వ్యతిరేక విధానాలని రైతులంతా వినాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున రైతాంగాన్ని మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా వ్యవసాయ రంగం మీద ఎలా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిన్నచూపు చూస్తున్నాయి, దానికి వ్యతిరేక విధానాలు తీసుకొస్తున్నాయి. ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని అంతటిని కూడా ఎలా బయటపడేయటానికి, రోడ్డు మీద పడేయటానికి వ్యవసాయ రంగంలో తెచ్చిన వాటి మూడు నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి అత్యంత దుర్మార్గమైనవి. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రైతాంగాలు ఉద్యమాలు నిర్మించినటువంటి చరిత్ర ఈ దేశంలో ఉంది. మరొక పెద్ద రైతు వ్యతిరేక పోరాటాలకు తగిన బుద్ధి చెప్పినటువంటి రైతాంగ ఉద్యమం అనేది ఈ మధ్య కాలంలో కొనసాగిందా ఉంది. అట్లాగే ఈ ప్రాంతంలో చూసినట్లయితే, ఈ జిల్లాలో చూసినట్లయితే దాదాపుగా ముఖ్యమైన రైతు సమస్యల్ని ప్రభుత్వాలు పరిష్కరించలేకపోతున్నాయి. ప్రధానంగా 21 ప్యాకేజ్ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని 7 మండలాల్లో 77 గ్రామాలలో 84,000 ఎకరాలకు సాగునీరు, తాగునీరు అందించేటువంటి మంచిప్ప 21 ప్యాకేజ్ పనుల అన్నీ కూడా ఇలా ఆగిపోయినాయి. దాన్ని కనుక ప్రారంభించి పూర్తి చేసినట్లయితే ఈ ప్రాంతం అంతటి కూడా నీళ్ళందే అవకాశం ఉంటుంది. అది ఇలా ప్రభుత్వాలు ముందరికి రావట్లేదు. ఈ మధ్యకాలంలోనే మేము అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున పెద్ద ఎత్తున రైతులు ప్రచారం చేయడం, ఆందోళన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ముందరికొచ్చి ఆ పనులు ప్రారంభించాలని చెప్పేసి కూడా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా జిల్లాలో దాదాపు విత్తనాభివృద్ధి సంస్థ మీద తీసుకున్నట్లయితే వస్తే మేము తెరిపించి నడిపిస్తామన్నటువంటి మాటకు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దాదాపు ఒక 2 మాసాలు దక్క 2 ఏళ్ళు పూర్తిగా వస్తూ ఉంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అదే మోసం చేసింది, రైతాంగానికి చక్కెర ఫ్యాక్టరీలు తెరిపిస్తామని చెప్పేసి వాళ్ళు మోసం చేసిర్రు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మోసం చేస్తూ ఉంది. అందుకని ఇప్పటికైనా ఏదైతే మీరు బోధన్ చక్కెర ఫ్యాక్టరీ కానీ అట్లాగే సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీ కానీ తెరిపించండి, ప్రభుత్వమే నడిపించండి అని చెప్పేసి మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని బెల్లం కేంద్రంగా మార్చండి, దేశ డిమాండ్గా ఉంది, పైగా దాని మీద GST కూడా లేదు. అందుకనే ఇలా ఆ ఫ్యాక్టరీని బెల్లం కేంద్రంగా మార్చి దాన్ని నడిపించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా రైతాంగ సమస్యలన్నిటిపైన కూడా రేపు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకురావడానికి కూడా అఖిల భారత రైతు కూలీ సంఘం సమాయత్తమవుతుంది, సమాలోచనలు చేస్తుంది. ఆ వెలుగులోనే ఒక రకంగా ఇప్పటికే 21 ప్యాకేజ్ మీద కొంత ఆందోళన జరుగుతుంది. రేపు ఈ రెండు అంశాల మీద కూడా మేము ఆందోళన కూడా సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ రైతాంగం కూడా.